అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో మనం భీష్ముడి పుట్టుక వరకు నేర్చుకున్నాం కదా. ఇకపోతే మనం కంటిన్యూగా వెళ్ళిపోతే, ఇక భీష్ముడు పెరిగి పెద్దవాడైపోతాడు, అన్నీ నేర్చుకున్నాం కదా. వాళ్ళ నాన్న శాంతనుడు, ఇతను ఇక వాళ్ళ వైఫ్ రాదు గంగా అనేసి డిసైడ్ అయిపోయిన తర్వాత ఇతను సత్యవతి అనే ఆవిడ పడవలు నడుపుతూ ఉంటుందన్నట్టు. ఆవిడను చూసి తనను వివాహం చేసుకోవాలని చాలా బాగుందనేసి నిర్ణయానికి వచ్చేసి తన మనసులోని మాటను ఆవిడకు చెప్తాడు. ఆవిడకు చెప్తే, సత్యవతికి చెప్తే, నేను మా నాన్న చెప్పినట్టు వింటానండి, మా నాన్న ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు సంతోషమే అని చెప్తుంది. సరే అనేసి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ నాన్న దాశరాజు. అతను ఏమంటాడంటే, నా కూతురు జాతకం లోపల తన పిల్లలే రాజులయ్యే చక్రవర్తులు అయ్యేటటువంటిది ఉన్నది, కాబట్టి మీరు నాకు ఆ వరాన్ని ఇచ్చేస్తే నేను కంపల్సరీగా నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అని చెప్తాడు అన్నట్టు. బట్ ఇతనికి ఏంటి, ముందే భీష్మునికి యువరాజునిగా ప్రకటించాడు కదా, తన చేతిలో అధికారం లేదు. సో నేను అలా చేయలేను, నా కొడుకును అన్యాయం చేయలేననేసి తను బయటకు వచ్చేసి ఉంటాడు అన్నట్టు. బట్ ఇక్కడికి వచ్చిన రోజు విచారంగా ఉంటాడు. ప్రతిరోజు అక్కడికి వెళ్ళడము, ఆవిడను సైలెంట్గా చెట్టు చాటుకుండి చూడడం అలా జరుగుతూ ఉంటుంది. తను కొడుకు భీష్ముడితో కూడా సరిగా మాట్లాడలేకపోతుంటాడు. ఎప్పటికీ సంతోషంగా ఉండే తండ్రి లోపల ఈ మార్పును గమనించినటువంటి కొడుకు, ఏమైంది నాన్న మీరు ఇలా ఉన్నారు ఏంటి అని అడిగితే, ఏమీ లేదు అనేసి ఇలా దాటేస్తూ ఉంటాడన్నట్టు. ఇది సారథిని అడుగుతాడు భీష్ముడు, వాళ్ళ నాన్న సారథిని అడుగుతాడు, రోజు నువ్వు మన తండ్రి గారిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఏంటి, ఎక్కడ ఉంటున్నాడు అని అడిగితే అప్పుడు చెప్తాడు, యమునా నది తీరం లోపల ఇక్కడ ఆవిడ అక్కడికి తీసుకెళ్తాడు. ఫస్ట్ చెప్పడన్నట్టు. చెప్పకపోతే ఇది మన రాజ్యం యొక్క దాని భవిష్యత్తు, మా నాన్న రాజు కాబట్టి చక్రవర్తి కాబట్టి తన గురించి మనం తెలుసుకోవాలి, మన ప్రజల యొక్క బాధ్యత ఉన్నది అని చెప్తే అప్పుడు చెప్తాడు, ఇక్కడ వెళ్తున్నాడు ఇలా జరిగింది అంటే. సో తిని కూడా వెళ్ళి ఏంటిది అని అడిగితే అప్పుడు వాళ్ళ తండ్రి దగ్గరికి తీసుకెళ్తాడు. అదే నైట్ ఇట్లా ఒప్పుకోలేదు, ఒప్పుకోకపోతే నాన్నగారు బాధపడుతున్నాడు, మీ సింహాసనానికి తను అన్యాయం చేసిన వాడినవుతాను అని అంటే సరే అనేసి ఆ దాశరాజు దగ్గరికి వెళ్తాడు. అదే నైట్ వెళ్తాడు. సో హడావుడిగా వచ్చినటువంటి అతన్ని పలకరించి కూర్చోమనంటే, సో ఇదంతా అడుగుతాడు, ఎందుకు మా నాన్న కంటే మీ కూతురుకు పెద్ద ఇంకా ఎవరైనా పెద్ద యువరాజుకు వస్తాడా, ఎందుకు మా నాన్న కోరికను తీర్చలేదు అని అడిగితే, నేనేమన్నానంటే నా కూతురుకు పుట్టే పిల్లలే ఈ రాజ్యాన్ని పరిపాలించే అర్హత ఉన్నదని జాతకంలో ఉంది, అలా కోరిక ఇచ్చేస్తే నేను మిమ్మల్ని ఏమి వివాహానికి ఒప్పుకుంటాను అని చెప్తాను అని చెప్పాడు. బట్ అలా మీ నాన్నగారు ఒప్పుకోలేదు కాబట్టి నేనేమనలేదు కదా, నాదేం తప్పు లేదు అని అంటాడు. సో అది మా నాన్న నాకు ఇచ్చారు, నన్ను యువరాజుగా చేశారు, తన చేతిలో లేదు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను మీ కూతురుకు పుట్టిన పిల్లలే రాజ్యాన్ని పరిపాలిస్తారు అని చెప్తారు. బట్ నీకు వివాహం అయిపోయిన తర్వాత నీకు పిల్లలు పుడతారు, నీ భార్య ఒప్పుకోకపోతే ఇది పెద్ద తంత అవుతుంది కాబట్టి నేను ఎలా నమ్మను అని మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తాడు. సో దానికి అతను ఏమంటాడంటే, నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతాను, నేను ఇక వివాహం అనేది చేసుకోను అని చెప్తాడన్నట్టు. సో ఇంకా అప్పటికి అతనికి కుదుట పడిపోయి తన కూతుర్ను సరే వివాహానికి ఒప్పుకుంటాననేసి ఆ కూతుర్నిచ్చి పంపించేస్తాడు. ఇక భీష్ముడు ఆవిడని తీసుకెళ్తాడు, సత్యవతిని తీసుకెళ్తూ ఉంటే ఆవిడ సత్యవతి భీష్మునితో అంటుంది, నేను హస్తినాపురానికి వస్తే మీ పాదాలను తల్లిని అయిపోతాను కదా, ఒకసారి మీ పాదాలు పైన దండం పెట్టాలి, నువ్వెంత అది ప్రతిజ్ఞ చేసావు అది నీకు ఇప్పుడు తెలియట్లేదు కదా అని అంటే, నో అమ్మ, నేను మాట అంటే మాటే, అదేం లేదు, నువ్వు నా తల్లివే, ఇప్పుడు కూడా నా తల్లివే, ఆ దృష్టితో నేను చూస్తున్నాను అనేసి తనని పాదాలు మొక్కనియ్యడు. సో అలా ఆవిడని తీసుకెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ తండ్రి, వాళ్ళ గురువులు వాళ్ళందరూ అడుగుతూ ఉంటారన్నట్టు, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు తీసుకొచ్చావు, నేను వద్దనుకున్నాను కదా అంటే, మీరు తండ్రిగా మీరు బాధ్యతగా ఉండాలి కదా, కుమారుడిగా ఇది నా బాధ్యత అనేసి చేశాను అని చెప్తాడన్నట్టు. ఎవరో పుట్టని పిల్లలకు, ఎప్పుడో పుట్టని పిల్లలకి సింహాసనాన్ని అప్పజెప్పే అంత నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు మన యువరాజు ఇతను కదా, భీష్ముడు కదా, పుట్టని వ్యక్తులపైన మన ప్రజల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది పండితులు, గురువులు అందరూ సభలో తినని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే వాళ్ళ నాన్న ఏం సమాధానం చెప్పకపోతే భీష్ముడు గారే సమాధానం చెప్తాడు. తనది ఏమీ తప్పు లేదు, నేనే ఈ నిర్ణయం తీసుకున్నా, ఈ సింహాసనం పైన ఎవరు కూర్చుంటే వాళ్ళను నేను బాధ్యతగా చూసుకోవడం, ఈ సింహాసనాన్ని రక్షించడం నా బాధ్యత, అని ప్రతిజ్ఞ చేస్తాడన్నట్టు ఇక్కడ సభ లోపల. అక్కడనేమో పెళ్లి చేసుకోనని అక్కడ, ఇక్కడ సభలనేమో ఈ సింహాసనంలో ఎవరు కూర్చుంటే వాళ్ళను రక్షించడము, సింహాసనాన్ని రక్షించడము, ప్రజల యోగక్షేమాలు చూడడం నా బాధ్యత, ఇలా ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడు ఇక రాజగురువులు అందరూ కూడా, సభలోని వాళ్ళందరూ కూడా సరే అని ఊరుకుంటారు. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. తండ్రి సంతోషంగా ఉండలేకపోతాడు. ఎందుకంటే వయసు వచ్చిన కొడుకును వదిలేసి తను పెళ్లి చేసుకోవడం కదా. సో ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ తనది. తన మొత్తం సామ్రాజ్య ప్రజల భవిష్యత్తునే తను తారుమారు చేసేసిండు అని బాధపడుతూ ఉంటే, వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటే భీష్ముడు వచ్చి, మీరేం అనుకోకండి నాన్న, ఇది జరగాల్సింది, అలా జరిగిందంతే, ఎవరిని మనం ఏమి చెయ్యలేమని అంటే అప్పుడు ఇలా జరిగిపోతూ ఉంటే వాళ్లకు ఇద్దరు కుమారులు పుడతారు. సత్యవతికును శాంతనుడికి ఇద్దరు కుమారులు, చిత్రాంగుడు, విచిత్ర వీరుడు, ఇద్దరు పిల్లలు పుడతారు. వాళ్ళను పెంచుతూ పెద్ద చేస్తూ ఉంటారు. ఆ పిల్లలు అంత అమాయకంగా ఉంటారు, అంత యాక్టివ్గా ఉండరు. ఆ సత్యవతికి అప్పటికే అర్థమైపోతుంది, అంత మంచి భీష్ముని వదిలేసి ఈ పిల్లలు సింహాసనంలోకి కూర్చోపోవడం ఏంటి అనేసి బాధపడుతూ ఉంటుంది. ఆయన రాజు కూడా అతను కూడా శాంతనుడు కూడా బాధపడుతూ ఉంటారు. బట్ ఎంత చెప్పినా కూడా తను భీష్ముడు పెళ్లి చేసుకోడు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్నా కూడా అసలు చేసుకోడు, ప్రతిజ్ఞ అంటే ప్రతిజ్ఞ అనేసి. ఇక మంచం పట్టేసి శాంతనుడు కొన్ని రోజులకు మరణిస్తాడు. తర్వాత ఈ పిల్లలను పెంచుకుంటూ ఆ సత్యవతి ఆవిడ భీష్ముడు అన్ని విద్యలను నేర్పిస్తూ గురువుల దగ్గరికి తీసుకెళ్ళి ఇలా అన్ని వాళ్ళను ఒక తీర్చిదిద్దుతూ ఉంటాడన్నట్టు. కొన్ని రోజులకు చిత్రాంగదుడు మరణిస్తాడు. వాళ్ళ ఏదో యుద్ధం జరిగి అక్కడ మరణిస్తాడు. ఇంకొక మిగిలిన ఒకడు విచిత్ర వీరుడు. ఇతడికి వివాహం జరిపించాలి కదా. సో వివాహం జరిపించాలి అని వయసు వచ్చేసింది కదా. వచ్చేసినప్పుడు వీళ్ళు చూస్తూ ఉంటే ఆ సమయం లోపటే కాశీరాజుకు ముగ్గురు పిల్లలు ఉంటారు, అంబ, అంబిక, అంబాలిక. వీళ్లకు స్వయంవరం ప్రకటిస్తాడు కాశీరాజు. సో అందరికీ ఆహ్వానం పంపిస్తాడు, బట్ వీళ్లకు పంపించడు హస్తినాపురానికి. ఎందుకంటే భరత వంశం లోపల ఫస్ట్ రాజు భరతుడు కదా, ఆయన భార్య ఈయన కాశీరాజు యొక్క చెల్లె అక్క సంథింగ్ రిలేషన్. ఆయన ఏమని శాసనం పెట్టిండు, నా పిల్లలకు కాకుండా వేరే వాళ్ళని రాజులను చెయ్యాలి అని పెట్టిండు. అంటే వాళ్ళ ఆవిడ పిల్లలు రాజులు కాలేదు కదా, సో రేపు నేను నా పిల్లలను కూడా అక్కడికి పంపించేస్తే వాళ్ళకి ఇచ్చేస్తే నా పిల్లలకు కూడా చెయ్యరు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు అనేసి కాశీరాజు వీళ్లకు దేశానికి ఆహ్వానం పంపించాడు. బట్ భీష్ముడు కాశీరాజుకు పంపకున్నా కూడా అక్కడికి వెళ్ళేసి వాళ్ళను అందరి రాజులను ఓడించేసి ఆ ముగ్గురిని తీసుకొని వచ్చేస్తాడు అన్నట్టు. ముగ్గురిని తీసుకొని చేస్తే అందులో ఒక అమ్మాయి, నేను ఇదివరకే ఇంకో రాజును ప్రేమించాను, నేను అతన్ని తప్ప మీ ఈ తమ్ముణ్ణి మనసులో పెట్టుకోలేను, నేను వివాహం చేసుకోలేను అని అంటే అతన్ని ఆవిడను అక్కడికి ఇచ్చి పంపించేస్తాడు అన్నట్టు మర్యాదలతో. ఈ ఇద్దరు అమ్మాయిలు రాజును చేసుకోవడానికి అంగీకరిస్తారు, వీళ్ళు ఓకే. సరే, ఈ అమ్మాయిని పంపించిన అమ్మాయి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రాజు ఏమంటాడంటే, నువ్వు భీష్ముడు నిన్ను పంపించాడు కదా, భిక్షం నాకేసినట్టు, నా ప్రాణాలే భిక్షంగా పెట్టిన అన్నాడు, ఇప్పుడు నిన్ను కూడా పంపించిన అన్నాడు కదా, నేను నిన్ను ఏలుకోను, నిన్ను చేసుకోను అని అతను అంటాడు. సో ఆవిడ కోపంతో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి భీష్ముడిని నన్ను వివాహం చేసుకోవాలి నువ్వు అని అంటుంది. నేను ప్రతిజ్ఞ చేశాను కదా, నేను ఎట్లా వివాహం చేసుకుంటా అని నా సభ లోపల అందరి ముందు అంటాడు. ఆవిడ ఇక అందరి ముందు కోపం వచ్చేసి, నన్ను ఇంత మానసికంగా బాధ పెట్టించావు కదా, అందుకనేసి నీ మృత్యువుకు నేనే కారణమవుతాను ఎన్ని రోజులకైనా ఎక్కడికైనా అనేసి ఆవిడ ఒక శాపం లాగా తనను తాను అలా అంటే అంటుంది అన్నట్టు శాపం ఇచ్చేస్తుంది. సో ఇక్కడ భీష్ముడి ప్రతిజ్ఞ ఇది, తను వివాహం చేసుకొని సింహాసనంలో ఎవరు కూర్చుంటే వాళ్ళను రక్షించడం తన బాధ్యత అని ఈయన పట్టుకొని కూర్చున్నాడు ఇది అన్నట్టు. సో ఈ విచిత్ర వీర్యుడికి ఇద్దరు కాశీరాజు ఇద్దరు బిడ్డలతోని వివాహం అయిపోయిన తర్వాత సుఖ సంతోషములతో గడుపుతూ ఉంటారు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత పిల్లలు కలగకుండానే అతను కూడా మరణిస్తాడు సమ్ హెల్త్ ఇష్యూస్ వలన. సో ఇక్కడ వంశానికి వారసులు లేరు, రాజ్యానికి సింహాసనంపై కూర్చునే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది అన్నట్టు. ఇక్కడ భీష్ముణ్ణి వివాహం చేసుకోమంటేనేమో నేను చేసుకోనంటాడు, ఈవిడ సత్యవతి వాళ్ళ నాన్ననేమో నా కూతురుకు పుట్టిన పిల్లల వారసులే సింహాసనాన్ని ఎక్కియాలి అంటాడు. భరతుడేమో ఎవరు ప్రజల లోపల మంచి వ్యక్తులు ఉంటే వాళ్ళు పరిపాలన చేయాలి అని అతను శాసనం రాసి పెట్టింది. ఇది ఎవ్వరు చూడట్లేదు, ఎవరి ఉద్దేశంలో వాళ్ళు ఉంటున్నారు అన్నట్టు. సో ఇంకా సత్యవతి వాళ్ళ నాన్న శాంతనుడు ఒక మెట్టు దిగేసి వచ్చి, నేను నా వరం నుండి వద్దనుకుంటున్నాను, నువ్వు వివాహం చేసుకోవచ్చని ఇప్పుడు అని భీష్ముని దగ్గరికి వచ్చి అడుగుతాడు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళను వివాహం చేసుకో నువ్వు అనేసి, విచిత్ర వీరుడి భార్యలను చేసుకో, లేకపోతే వేరే ఎవరినన్నా చేసుకొని సంతానాన్ని కను అని అంటాడు అన్నట్టు. సో మీరు అట్లా అన్నా నేను ఇప్పుడు మారలేను, ఒకసారి మాట అనుకుంటే మాట అంతే అనేసి ఇతను వివాహం చేసుకోను అని నిశ్చయానికి వచ్చేసిండు. వాళ్ళ సత్యవతి, అమ్మ నువ్వేం చెప్పినా పర్లేదు కానీ నేను ఇది చేసుకోనంటే, సరే నువ్వు వెళ్ళి వ్యాసుని తీసుకురా అంటాడు. వ్యాసుడు ఈవిడకు ఈ వివాహం కాకముందే వేరే అతనితోని పుట్టిన సంతానం, సత్యవతికి వివాహం ముందర పుట్టినటువంటి సంతానం, వేరే ఋషితోని కలిగినటువంటి సంతానం. అతడిని ఈ ముగ్గురు, ఈ ఇద్దరు అమ్మాయిలతోటి, అంబా వీళ్ళతోటి సంతానం కలిగే విధంగా అడుగుతుంది అన్నట్టు. అడిగితే, అమ్మ నువ్వు ఉన్న పలంగా నన్ను రమ్మన్నావు కదా, అతను ఒక ఋషి కదా, గడ్డము అన్నీ అలా ఉంటాయి కదా, నేను ఒక సంవత్సరం తర్వాత, నేను ఇప్పుడు ఒక దీక్షలో ఉన్నాను, అన్నీ అయిపోయిన తర్వాత నేను వస్తానమ్మా అంటే ఆవిడ ఒప్పుకోదు. అంతవరకు మనకు టైం లేదు, ఇప్పుడు నా సింహాసనం మీద కూర్చోవడానికి ఎవరు లేరు అని అంటే సరే అని వ్యాసుడు వాళ్ళతోని ఓ సరే అని చెప్తాడు. పెద్ద ఆవిడ కళ్ళు మూసుకుంటుంది, తినని అంత చూసి భరించలేకపోతుంది. సో గుడ్డివాడు పుడతాడు, అతడే ధృతరాష్ట్రుడు. చిన్న ఆవిడకేమో అతను చూడగానే భయంతో వణికిపోయి శరీరం మొత్తం తెల్లగా పారిపోతుంది. అతనే పాండురాజు, తన శరీరం అంతా పాలిపోయి పుడుతుంది. తర్వాత ఇంకొక ఛాన్స్ అంటే వాళ్ళిద్దరు ఎవ్వరు వెళ్ళకుండా దాసిని పంపిస్తాడు. ఆవిడ దాసి అతనితో సేవలు చేసి అతన్ని మెప్పించేసి హ్యాపీగా ఉంటుంది. సో ఆవిడకు విదురుడు పుడతాడు, అతడే పండితుడు అయిపోతాడు, అతని నాలెడ్జ్ అంతా కూడా ఇతనికి వచ్చేస్తుంది. సో ఇక్కడ ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ముగ్గురు పుట్టారు. ఇది నెక్స్ట్ జనరేషన్ లోపల వీళ్ళ పిల్లలే పాండవులు. ధృతరాష్ట్రుడికేమో కౌరవులు పుడతారు, పాండురాజుకేమో పాండవులు పుడతారు. ఈ కౌరవులు పాండవులకు మధ్య జరిగినటువంటి సింహాసన యుద్ధమే ఇది మనకు మహాభారతము. సో అసలు ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రియల్గా చెప్పాలంటే ఇక్కడ వీళ్ళెవరు వారసులు కాదు. ఇక్కడ వారసులు వారసులు అని పెట్టుకుంటే మనకు నిజంగా పరిపాలన దక్షత అయినటువంటి సమర్థున ఉన్నటువంటి రాజు దొరకలేదు. వీళ్ళు ముగ్గురు ఎవరి దారిలో వెళ్ళి వాళ్ళు అయిపోయారు. భరతుడు తన పేరు ఎందుకు వచ్చింది భారతదేశం అంటే, తను ప్రజలలో ఎవరు సమర్థుడో వాళ్ళని చూసి ఎన్నుకోండి సింహాసనం పైన అని ఒక శాసనం రాసి పెట్టేశాడు. అతను కరెక్ట్ చేసి పెట్టాడు, ప్రజలు కూడా ఆమోదించిండ్రు. సో దాన్ని ఈ సత్యవతి వాళ్ళ నాన్న స్వార్థం కోసము నా పిల్లలకు పుట్టిన వాళ్ళే రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని పెట్టింది. అసలైతే భీష్ముడికి పుట్టిన పిల్లలు కావాలి సింహాసనం ఎక్కితే అది ఎంత ప్రజారంజకంగా సాగేటటువంటి పరిపాలన. అతన్ని ఆవిడ దేవలోకంలో పెంచింది గంగామాత. అలాంటి దేశాన్ని తమ స్వార్థం కోసము, తమ పిల్లలు రాజ్యం ఏలాలి, తమ వంశం అనేసన్న ఒక చిన్న స్వార్థం కోసం పోతే ఇప్పుడు ప్రపంచం మొత్తం తారుమారైపోయింది. భీష్ముడేమో తను వాళ్ళ అమ్మ అంతలా పెంచింది తనని, ఎందుకంటే మాట ఇస్తే మాట ప్రకారమే ఉండాలి కదా. సో తను మాటకు కట్టుబడి ఉన్నాడు. ఈ ముగ్గురిని కలిపేటటువంటి వ్యక్తులు ఎవరు లేరు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో అందువల్లనే మనం ఈ Mahabharatాన్ని ఎన్నిసార్లు చదివినా విన్నా కూడా చాలా చాలా నేర్చుకోవచ్చు. ఈ ట్రయాంగిల్ లాగా వెళ్ళిపోయారు ముగ్గురు, కలపాలి, ట్రయాంగిల్ లాగా కలపాలి ముగ్గురు వ్యక్తిత్వాలను. కానీ వీళ్ళు మూడు స్ట్రైట్ లైన్ లాగా వెళ్ళిపోయారు అంతే కదా. భరతుడు, తర్వాత విభీషణ్, ఇతనెవరు భీష్ముడు, తర్వాత సత్యవతి వాళ్ళ నాన్న. ఇది నా కోరిక నా కోరిక అని ముగ్గురు మూడుగా వెళ్ళిపోయారు. వీళ్ళని కలిపే వాళ్ళే లేరు. అందుకే ఈ ముగ్గురిని ట్రయాంగిల్లో కలిపినప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళు కదా. సమర్థుడువంతమైన రాజుని ఎన్నుకొని పరిపాలన ప్రజారంజకంగా సాగిపోయేది. నువ్వు ఎంత వంశం పరిపాలన సాగించాలనుకుంటే ఎన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా అది మొత్తం తన కండ్ల ముందనే కూలిపోయింది. ఎవరి కండ్ల ముంద భీష్ముడు నిర్మించినటువంటి సామ్రాజ్యము తన కండ్ల ముందే తన ముని మనుమలు మనుమలు కూలబెట్టారు. సో అందుకని మనము మా వాళ్ళు మా వాళ్ళు అనే ఈ స్వార్థాన్ని వదిలిపెట్టి ఏదైనా మంచి అంటే మంచి చెప్పాలి, చెడు అంటే చెడు చెప్పాలి. మన పిల్లలే అని ఎప్పుడు మనసులో పెట్టుకోకూడదు. చెడు చేసినప్పుడు కరెక్ట్ అంటే కరెక్ట్ చెప్పాలి, తప్పైతే తప్పు చెప్పాలి. ఇది నేర్చుకుంటే కుటుంబ వ్యవస్థ నుండి దేశ భద్రత వరకు ఇది వెళ్ళిపోతుంది, ప్రపంచమే శాంతియుతంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న తప్పులను సరిదిద్దుకోవాలి. మన వ్యక్తుల నుండి మొదలు పెడితే కుటుంబం నుండి పెడితే వ్యవస్థ వరకు ఇది వెళ్ళిపోతుంది. సో ఇదంతా కూడా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోయారు కాబట్టి మనకు ఇంత ప్రాణ నష్టము, ఆస్తి నష్టము ఉంది. కాబట్టే ఇదంతా నేర్చుకోవడం కోసమని మనకు మళ్ళీ మళ్ళీ ఇది ఎవరు చెప్పినా ఎక్కడ చెప్పినా కూడా దాని నుండి చాలా చాలా నేర్చుకోవచ్చు. సో నెక్స్ట్ వీక్లో మనం పాండవులు కౌరవుల జననము, వాళ్ళ విద్యాభ్యాసము, వాళ్ళు ఏమేమి కష్టాలు పడ్డారు, మళ్ళీ ఎట్లా నేర్చుకున్నారు అని నేర్చుకుందాము. సో ఇదండి, ఇది నాకు తెలిసిన జ్ఞానంతోనే చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తున్నాను. నా ఓన్ అనలైజేషన్ ఇది, ఎవరిది ఇన్ఫ్లుయెన్స్ లేదు, నా థాట్ ప్రాసెస్ అంతే. సో మీకు నచ్చితే చూడండి, కామెంట్ పెట్టండి. So thank you so much. Me Manjula Tumma. Have a nice day. Take care.